సకల ఔషధాల్లో లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోఽస్తు ते.
ద్రవాలలో ఆవు పాలు, కాయల్లో కొబ్బరికాయ, పత్రాలలో బిల్వపత్రములు, పూలలో పద్మం, ఫలాల్లో అరటిపండు, ఆయనాల్లో ఉత్తరాయణం, మాసాల్లో శ్రావణమాసం, పక్షాల్లో శుద్ధం, తిథుల్లో తన భర్త శ్రీ మహావిష్ణువుకి ప్రీతి కలిగించే ఏకాదశి, వారాల్లో శుక్రవారం, ముఖ్యంగా శ్రావణ శుక్రవారం, వనాల్లో పోక చెట్ల వనాలు, వాహనాల్లో గజము, ధూపాల్లో కర్పూర ధూపం, ఇంకా జవ్వాది కూడా.
నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోఽస్తు ते. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోఽస్తు ते.
ఇక నైవేద్యాలలో పొంగలి, వస్త్రాలలో తెలుపు, పసుపు పట్టు వస్త్రాలు అత్యంత ఇష్టమైనవి.
సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోఽస్తు ते.
అటూ ఇటూ ఏనుగులు అభిషేకిస్తుంటే పట్టుచీర కట్టుకొని పద్మంలో కూర్చున్న పటాన్ని, ప్రతిమను పూజించటం ఆ సంపదల తల్లికి మరింత ప్రీతికరమైనది.
ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగసంభూతే మహాలక్ష్మీ నమోఽస్తు ते.
అలాగే గృహంలో లక్ష్మీదేవి ఒక్కతే ఉన్న పటం ఉంటే గృహంలో ఎక్కడైనా శ్రీ మహావిష్ణువుతో కలిసి ఉన్న లక్ష్మీదేవి పటం కూడా ఉంచాలి.
స్థూల సూక్ష్మమహారౌద్రే మహాశక్తి మహోదరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోఽస్తు ते.